మర్నాథ, మీ అందరికీ మర్నాథ. దేవుని కృపను బట్టి మరి నేను చదవాలంటే చదవలేను కనుక ఏదో మరి నేడు ఈ యొక్క దినము సంస్కారం మంచి శుక్రవారం మన పాస్టర్ గారు కాదు మీరు చెప్పాలని నాన్నగారి మాట చెప్పండి, ఆ నాన్నగారి మాట చెప్పుకుంటున్నారు బయట. ఈలోగా నేను వెళ్ళాను. వెళ్ళినప్పటికీ మీరు నాన్నగారి మాట చెప్పండి, మేము చెప్పకపోయినా వాక్యం అన్నారు. సర్లే అని అరగంట సేపు ముప్పై గంట సేపు చెప్పేశాను. మీ వెనక చూడలేదు ఇంకా. అయ్యో బాబోయ్ ఇంత టైం తీసుకున్నాడు ఇతనని చాలామంది కూడా అనుకున్నారు పాపం దేవుడి కృపను బట్టి. కానీ ఏంటంటే అయ్యగారు మాటలు అంటే చాలా మధురంగా ఉంటాయి నాకు, మన పాటలు కానీ తెలుగుతో కార్తీలో పాటలు కానీ. ఒకవేళ నన్ను మీరు చదువు పాడతారు, నేను చదవకుండా నోటెట్టుగా పాడుతూ ఉంటాను, కొంచెం కొంచెం తప్పులు వచ్చినా కానీ. అలాగే దేవుడి కృపను బట్టి ఈ ఏడు కూడా నేను చెప్పకూడదు అనుకున్నాను. దేవుడు మరి పాస్టర్ గారికి కాదని మీరు మొదటి మాట మీకు ఇస్తున్నాం మీరు చెప్పాలని అన్నారు. సరే మరి అలాగేలేండి అని అన్నాను నేను. అలాగని అనలేదు, ఏం మాట్లాడలేదు. ఏదైతే అదని నేను మాట్లాడి ఊరుకున్నాను. దేవుని కృపను బట్టి మరి ఈ దినము మంచి శుక్రవారం నీ కొరకు మా కొరకు మా ప్రపంచం దేశమంతయు క్రైస్తవ మతము వారందరూ దేవుణ్ణి మరి ఈ దినము రాత్రంతా ఆయన ప్రయాసమును గుణించి ఆయన మన కొరకు శ్రమ పొందినటువంటి మాటల గురించి మరి వివరించుటకు అనేక మందిరంలో ఇట్టి ఏర్పాట్లు చేసి మరి అనేక మందికి మీ సువ మన సువార్తను అనేక మందికి తెలియచేయుటకు తెలుపుటకు ఇట్టి భాగ్యం ఇచ్చారని మనం అనుకున్నాం. నిజమే, మనం ఇంటికి పనికిరాని వాళ్ళు, బయట తిరగవలసినట్టు వాళ్ళు దేవుని కృపను బట్టి మన తండ్రి గారు మన ఊరు దెయ్యాలతోని మరి మంచి తాగుబోతు విషయాల్లో అనేకమైన విషయాల్లో చెడ్డ గ్రామం మంది. అంటే క్రైస్తవ మతం అంటే ఎవరు లేరు, లేదు కూడానే. ఎవరన్నా ఒకవేళ మరి ఒక ఏరమ్మని ఒక ఆవిడ ఉండేది, ఆవిడ ప్రార్థనకు వడ్డీగారి దగ్గరికి ఆత్రేయపురం వెళ్ళేది ఆవిడ. ఆవిడ ఏదన్నా అంటే నవ్వువారు అందరూ, ఏళన చేసేవాడు. నిజమే, ఈ దినము మరి మన అయ్యగారు మన గ్రామం వచ్చి మనందరినీ మార్చి ఇటువంటి వస్త్రములు అంటే బురద వస్త్రములు తీసివేసి మహిమ వస్త్రములు దేవుడు ఇస్తాడు. కానీ మన తండ్రి గారు అయితే యేసత్మ గారు అయితే మనకి మంచి వస్త్రం మనకి ఇచ్చి ఈ రీతిగా ఇక్కడ మందిరంలో నుంచుని ఇలాగ మాట్లాడటకు మనకి ఇంటి భాగ్యం ఇచ్చిన మన తండ్రి గారు ద్వారా, దేవుని ద్వారా మన తండ్రి గారికి ఇచ్చినట్టు భాగ్యం ఇది. నిజమే, అంటే ఏ విషయంలోనే ఆయన్ని మర్చిపోలేము. కానీ మరి సరే, నాకు ఇచ్చిన మాట మొదటి మాట మరి యేసు తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు వీరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను. లూకాసువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు వచనం.
సరే, మరి దేవుని కృపను బట్టి మరి నాకు ఇచ్చిన మాట విషయమై కొద్ది నిమిషాలు మాట్లాడతాను నేను. మరి తప్పు రైట్ అనేది దేవుని దేవుని కృప, అదే మనం నేనే చెప్పలేను. కానీ మరి ఆదాము అవ్వము మొదలుకొని ఏదేని తోటలో ప్రభువారు ఏర్పరిచినట్టు మరి అనేకమైన నీ భూమి గుండ్రంగాను నీళ్లుగా ఉన్నప్పుడు దేవుడు ఏమేమి అవసరమైనాయో అన్నీ సృజించి సృష్టికర్త మరి ఆయనకు ఒక ఆలోచన వచ్చినది. అందుకని అన్నీ సృజించిన వారు కూడా అయి ఉన్నారు. అప్పుడు ఆదాము అవ్వమ్మను మరి నా తండ్రి సృజించిన వారు ఉన్నారు. మనం చెప్పుకుంటే ఎలాంటి మరి సరిపోదు కదా, ఇంకా నా వెనక ఆరుగురు ఉన్నారు. మరి అవ్వమ్మను ఆదమ్మను సృజించి సృష్టికర్త అయి ఉన్నారు. ఆయన యొక్క రూపాలు మనకి ధరింపచేసినట్టు ఆదమ్మకు అవ్వమ్మకు ధరింపచేసినట్టు వారు ఉన్నారు. నిజమే. అంటే మరి మానవ జన్మమును సృజించేవారు ఎవరు లేరు అన్నాడు ఆయన. వాక్యంలో కూడా ఉన్నది కదా, తల్లి గర్భాన్ని రూపించేవాడు నేనే, నీ ప్రాణం పెట్టకు అధికారం కలదు, నీ ప్రాణం తీసుకుంటకు నాకు అధికారం కలదు అంటున్నాడు. నిజమే, ఆయన తప్ప ఏరొక దేవుడు లేడు. నిజమే, అది మాత్రం వాస్తవమైనది. అట్టి గొప్ప దేవుడు ఈ రీతిగా మనకే ఇట్టి వాక్యం మరి అనుగ్రహింపచేస్తున్నారు. ఏదైనా తోటలో ఎలాగైతే ఆదాము అవ్వమ్మ ఆరు యొక్క జన్మము మరి రూపొందించి అక్కడి నుంచి ఆరు తిరుగులాడుతూ ఆనందిస్తూ మన యొక్క ఏంటని దేవుడు యొక్క నిర్ణయాన్ని నిర్ణయించున్నారు కనుక ఆయన రూపం మనకి ధరింపచేసి ఉన్నారు కనుక వీరు చాలా అన్ని విషయాలు కూడా దేవుడు చక్కగా వర్ణించున్నారు. కానీ ఒకే ఒక చెట్టును మాత్రం ఈ పండు తినవద్దని చెప్తున్నారు. ఆదమ్మ గారికి చెప్తున్నారు, అవ్వమ్మ గారికి చెప్తున్నారు, తిరిగి విన్నారు. కానీ చేయవద్దనే పని మాత్రం మానవుడు మాత్రం ఎట్టి పరిస్థితులు మర్చిపోడు. చేయమని పని మాత్రం మనం చేయం, కానీ చేయొద్దనే పని మాత్రం తరచుగా చేయటానికి మనకి ఇష్టపడుతుంటుంది మనసు. కానీ ఆనాడు మరి ఈ చేయొద్దనే పని, ఈ చెట్టు పండు సాతాను అపవాది కదా కదా, మరి దేవుణ్ణి సెంతనుండవచ్చినట్టు సాతాను అది చేసినట్టు తప్పిదముల వలన దేవుడు దాన్ని పారదోలి ఉన్నాడు పొమ్మని. కానీ దాని వైపు మనం చూస్తున్నాం. కానీ ఆదమ్మ అవ్వమ్మకైతే మరి తెలియదు తెలియదు అంటే తెలుసు. ఎందుకు తెలియదు అంటే తినొద్దన్న పండు తినకూడదని యొక్క అవగాహన మరి ఆదాముకు ఉన్నది, అవ్వమ్మకు ఉన్నది. కానీ సాతాను యొక్క మాటలు రుచి కలిగివి, అవి రుచి అంటే బలం ఉండదు కానీ రుచిగానే చెప్తుంది. అది నాలుగుతోటి చెప్పేసింది. చెప్పేసినప్పుడు ఈ పండు తినటం వల్ల ప్రభువారు వచ్చి ఆదమును అవ్వమ్మను చెరుకు తొడ మీద కూర్చోబెట్టుకుని వారి యొక్క ఆశీస్సులు అంటే ఏంటి, మనం ఎలాగ ఇంట్లో మాట్లాడుకుంటున్నామో అలా మాట్లాడుకునేవారు అనమాట. అటువంటిది మరి ఈ యొక్క సాతాను యొక్క మాట విని ఈ పండు తినటం వలన వీరు వెరుగురుకు కూడా సిగ్గు తెలిసిపోయింది. ఎవరు వేరువేరుగా చెట్లు చాటును నుంచుని మరి ప్రభు వచ్చే టయానికి దొంగ వలె దాక్కునే స్థితి వాళ్ళకి వచ్చిందనమాట. అంటే అప్పుడు ఆరు ప్రభు ప్రభు అంటున్నారు, ఆదాము అవమ్మ అంటున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, దాక్కుని ప్రభు అని సిగ్గుపడి భయపడి మరి మాట్లాడకపోతున్నారు. ఎక్కడ మీరు ఉన్నారంటే, అయ్యా మేము ఈ చెట్టు చాటున ఉన్నామంటున్నారు. నిజమే, అంటే చేయొద్దనే పని చేయటం వలన మరి వారికి మరి మానవ యొక్క సిగ్గు కూడా వచ్చి ఉన్నది. చేయటం వలన దానివల్ల ఈ యొక్క ప్రభువారు ఈ దినము సిలువ వేయబడుటకు అది మొదలుకుని, అంటే మనం చేసినట్టు తప్ప తప్పుదములు ఆదామమ్మ మొదలుకుని నేటి వరకు కూడా ఈ తప్పుదము కూడా వస్తూ ఉన్నది. ఆయన శ్రమ పొందుతూనే పెడుతూనే ఉన్నాం, ఆయన శ్రమ పొందుతూనే ఉన్నారు. అందుకని అంటారు ఆయన రూపం. మరి మరి మనము ఒక క్రిస్మస్ పండుగలు అంటాం, ఏంటంటే చూస్తాం కదా, దీని ఆయన రూపం పశువుల తొట్టులో పడుండి ఉన్నప్పుడు ఆయన రూపం సూర్య చంద్ర బింబము కంటే సొగసైనదంట. సరు ఆయన అటువంటి గొప్ప అందగాడు ఎలాగైపోయాడు? మరి సిలువ గురించి నీ కొరకు నా కొరకు ఆయన స్వరూప సొగసు స్వరూపము కూడా లేదంట. ఎలాగైపోయి ఉన్నారు? మరి చింతాకాంతుడై ఉన్నాడు. ఆయనకి మరి చాలా చూడనల్లకపోయి ఉన్నారని సెలవిస్తూ ఉన్నారు. నిజమే, ఇది ఆదాము అవ్వమ్మ మొదలుకు నాటి నుండి కూడా నేటి వరకు మరి మనం చేసినట్టు తప్పుతుములను అనుభవించ తీయాలంటే ఎవరు తీయటకు ఎవరికి అధికారం లేదు. అంటే సృజించిన వాడు ఆయన, సృష్టికర్త ఆయన, సమస్తమునిచ్చిన ఆయన కనుక ఆయన మన మళ్ళీ మన కొరకు, నీ కొరకు, నా కొరకు మరి పరమను విడిచి భూలోకమునకు వచ్చి మానవులు రక్షించుటకు మరి మన నరుడుగా ఉత్పత్తి అయ్యి లోకమునకు వచ్చి ఈ పాప విమోచన కొరకు ఒక మానవునిగా ఈ యొక్క తల్లి మరియమ్మ గర్భాన్ని ఉత్పత్తి అయ్యి మరి మనకి ఈ మాదిరి చూపుటకు ఈ ముప్పది మూడు సంవత్సరాలు ఆయన జీవించున్నప్పటికీ మూడున్నర సంవత్సరాలు మరి మరి అనేకమైన మరి ఎన్నికలేని వాళ్ళని, మరి శిష్యులైన వారిని కూడా పాలి వాళ్ళ జాలర్లో రాత్రి పగలు కష్టపడి మరి కుటుంబాన్ని పోషించుకునే వారు. వారికి విద్య ఏమీ లేనప్పటికీ వారి అటువంటి వారిని వెన్నుకుని ఆరు సువార్త ప్రసరించి ప్రపంచమంతటికి సాటటకు మరి ఇట్టి బాధ్యం ఇచ్చిన మన యేసు ప్రభు గొప్ప దేవుడు అనమాట. అంటే చదువు ఉన్నవారే కాదు, మన పాస్టర్ గారు కూడా చదువులేదు. అంటే మరి దేవుడే ఆయనకి ఏ బంతిగా బంతి ఇలా చెయ్యట్టి ఆయన పాస్టర్ గారు చూస్తుంటే అది వివరించేవారు అనమాట. పాస్టర్ దేవుడే అంటే మనం కా మనం ఏం చెప్పలేదు పాస్టర్ గారికి. ఆయన సినిమా పోస్టులు కానీ లేకపోతే నా ఇంకొకటి ఇంకోటి కానీ పాస్టర్ గారికి తెలియదు. కానీ కానీ దేవుని వాక్యం మాత్రం అప్పుడు చదివి వినిపించుటకు ఆయనకి సరిపడగా ఇచ్చున్నారు దేవుడు. మరి ఏసత్మయ్య గారికి దేవుడి కృపను బట్టి మరి అటువంటిది మనకు ఆనాటి నుంచి ఆదాము మొదలుకొని మనకి శాపం తీసేవారు ఎవరు లేరు కదా, ఆయనే కనుక. మరి యొక్క మూడో ఇది మొదటి మాట అంటున్నారు కదా, మరి యేసు ప్రభు వారు సిలువ రాత్రంతయు శ్రమపడి ఐదు కోట్లు తిరిగి పిలాతు యొద్దకు వచ్చి ఆయన నిరపరా అతన్ని మరి అప్పగించినప్పుడు పిలాతు ఆయన ఆయన వల్ల నాకు ఏ నేరము కనపడలేదని సెలవిస్తున్నారు. అంటే మరి ఐదుగురు కూడా ఆయన్ని హింసించుటకు ద్వేషించుటకు ఏ పాపము వారికి కనపడలేదు. పిలాతు అయితే ఆ దేశవస్తుడు ఈ ప్రభువారు కనుక అతని ద్వారానే తెలియ తెలిపాలి తప్ప మనం ఎవరు మీ తీర్పు తీర్చుటకే మనకి ఎవరికి అధికారం లేదని యొక్క పిలాతు కొంత పిలాతు యొద్దకు మరి పంపించిన వారు అన్నారు. పిలాతు ఎట్టి ప్రభువారిని అనేకమైన ప్రశ్నలు వేసి ఉన్నారు. ఏ ప్రశ్నకి ఆయన ఆన్సర్ ఇవ్వలేదు, ఏ మాట అనలేదు. నువ్వు రాజు అన్నప్పుడు మాత్రం ఆయన అంటున్నాడు, నేను రాజుని, నేను రాజుని అనలేదు, మీరన్నట్టే అంటున్నాడు ఆయన. అంటే ఆయన నోరు ఇప్పలేదు ఏ మాటకనే. హింసించినా కొట్టినా గుద్దినా ఈ కోర్టు కాకపోతే ఇంకో కోర్టుకు వెళ్ళినా రాత్రంతా శ్రమ పడినా ఆయన ఇబ్బంది పెట్టినా ఏమాయనను అవన్నీ సహించున్నారు. ఎవరి కోసం? నీ కొరకు నా కొరకు. ఆనాడు ఆదామవ్వ మొదలుకున్న నాటి నుండి కూడా ఇంతవరకు కూడా మనం చేసిన తప్పుతుములను పావ పావటాకే ఆయన తీసివేయాలి కనుక ఆ పరమదేవుడు ఆ యేసు యెహాను యెహాను గారు మరి మరి ప్రభువారిని ఈ యొక్క కుమారుని ఆయన కుమారుని ఈ లోకంలోకి పంపించి ఈ యొక్క ఈయన్ని బలిగా మరి ఒక మన హిందూ మతంలో అయితే ఒక గొర్రెనో పొటేలనో ఇంకోటో ఇంకోటో వేసి ఇది బలిదానం అంటారు. ఆయన అలా కాదు, ఆయన్ను బలిదానంగా పంపించున్నారు కనుక ఈ లోకంలోకి వచ్చిన వారు ఆయన ఎంతగా విలపిస్తూ కష్టమైనప్పటికీ ఆయన సహించి నీ కొరకు నా కొరకు నీ వైపు నా వైపు చూస్తా ఆయన రూపాలు వన్యం నీకు నాకు ధరింపచేస్తున్నారు కనుక ఆయన మన వైపు చూసిన వారే అన్నారు. నిజమే ఆయన అంటున్నాడు. మరి ప్రభు ఆఖరిని మరి తల్లి ఇంత హింసించి సిలువేసి సిలువ మీద మరి సిలువ కొట్టినప్పుడు మరి లాస్ట్ పైలేరుగా తల్లికి ఆదరణ చెప్తూ ఉన్నారు.
అమ్మ యోహాను గారు ఉన్నారు అక్కడ, శిష్యులైన వారు అనేక మంది మరి వెళ్ళిపోయి ఉన్నారు, ఎవరు లేరు, కానీ కొంతమంది మాత్రమే ఉన్నారు. ఉన్నప్పుడు ప్రభువారు అంటున్నారు, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ నీ తల్లి అని యోహాను గారికి చెప్తున్నారు. నిజమే, అంటే మనమైతే ఇదంతా సంపాదించేది ఎవరికి? మన బిడ్డలకి అంటాం. లేకపోతే ఇదంతా ఎవరికి? మనోళ్ళకి. నా సత్తు అంటే నాకు నా వాళ్ళకి తప్ప ఎదరోళ్ళకి వెళ్ళటానికి లేదు. అలాగే నిన్ను నన్ను కని కొని మరి ఆయన రక్తధారల ద్వారా మమ్మల్ని కడిగి ఉన్నారు కనుక ఆయన అంటున్నాడు, తల్లికి ఆదరణ చెప్తున్నాడు. అదే కాకుండా దొంగ కూడా, ఇద్దరు దొంగల మధ్యన ప్రభువారిని మరి సిలువేస్తున్నారు. సిలువేసినప్పుడు మరి మీ మధ్యనున్న ఎడమవైపునున్న అతను వేలం చేస్తూ ఉన్నాడు, ప్రభా నువ్వు గొప్పవాడు అని తెలుసు, మమ్మల్ని బతికించి నువ్వు కూడా దిగిరావచ్చు కదా అని మరి ఏళన చేస్తున్నాడు. ప్రభువారు మాత్రం ఏ మాటకు సమా ఆన్సర్ ఇవ్వలేదు. మరి కుడి వైపునున్న దొంగ అంటున్నాడు, ఏ ఎందుకురా మనమైతే దొంగతనం చేసాం కనుక ఈ యొక్క సిలువకు మనకి ఈ శిక్ష మనకు వాస్తవమే, కానీ ప్రభు అయితే ఏ పాపము చేయలేదు కనుక ఆయనకి ఈ శిక్ష ఘోరమైనది అని అంటూ అయ్యా మరి ఆయనతోటి సంభాషిస్తూ మరి ప్రభా మీకు ఇష్టమైతే నన్ను మీతో కూడా పరదేశంలో నన్ను జ్ఞాపం చేసుకోమంటున్నాడు. నిజమే, ఆయన యొక్క పాపములు ఎన్ని చేసాడో మనకు తెలియదు కానీ నేను చెప్పలేను, వివరించలేము. కానీ దేవుడి కృపను బట్టి ఆ యొక్క నోటు వాక్ మాట ద్వారా ప్రభువారి మనస్సు కరిగిపోయింది అంటున్నారు. అక్కడ ఆదమవ్వలను క్షమించాడు, సంరక్షించాడు, వాళ్ళని శపించలేదు, క్షమాపణ చెప్పాడనమాట. ఆదమవ్వకు క్షమాపణ చెప్పి పరమదేవుడు ఒక భూలోకమునకు మానవునిగా ఉత్పత్తి అయ్యి అక్కడి నుంచి సిలువమాను వరకు లోకంలో ఉన్న అన్ని అవసరాలు మనకు కావాల్సినవన్నీ అమర్చి పెడుతూ మరి అన్నీ ఇచ్చిన తండ్రి మరి ఇక్కడికి వచ్చినప్పటికైతే ఇక్కడ కూడా మరి ఆకారు పాయ ఆకారు మాటలో మరి దొంగ అన్న మాటలో ప్రభా నీవు నన్ను జ్ఞాపం చేసుకోమని అనే మాటలో ప్రభు అంటున్నాడు, అయ్యా నీవు కూడా నాతో అంటే ఆయన లోకం విడిచి పరలోకం వెళ్ళిపోయే సమయము సమీపించి ఉన్నది. అంటే మన మానవులు మన మాటే పెంతం పంతం అవ్వాలని ఉరకలుకి అంతవరకు మట్లాదివారం వచ్చింది, మట్లాదివారం చేశారు. ప్రభు కింద నడితే మరి పాదములు కరిగిపోతాయని మరి మా ఆకు మరి చెట్లు మరి అనేకమైన మరి మట్టలు అనేకమైన మరి బట్టలు పరిచి ఆయన ఎంతగా వాహనించినట్టు ఆయన్ని నా జయధ్వనులతో ఏ మరి పలికినట్టు వారు ఎవరు కూడా మరి సిలుమాను మీద ఆ యొక్క నోటు వాక్కు ద్వారా ఎవరికి రాలేదు. అయ్యో ఆయన ఏ పాపం చేయలేదని పిలాతు అనలేదు, లేకపోతే పిలాతు కూడా ఇంకా ఐదు కోట్లలో కూడా ఎవరు కూడా అనలేదు. అయినప్పటికీ ప్రభువు కా నెరవేర్చి ఈ లోక నెరవేర్చాలని ఆయన ఆశ ఉన్నది కనుక, మరి ఈ లోకంకి వచ్చి ఉన్నారు కనుక అటు రీతిగా ఈ శిలువ మీద ఉన్న దొంగని నేడే నువ్వు దా నాతో కూడా పరదేశంలో ఉందు అని ఆ యొక్క క్షమాపణ క్షమించి మరి త మరి యొక్క ఆయనతో పాటు ఆయన చేర్చుకున్నట్టుగా చూస్తున్నాం ఈ దినం సిలువ మొదటి మాటలు. మరి దేవుడు కృపను బట్టి ఈ యొక్క మొదటి మాట ప్రభువారు ఇట్టి మాటను మరి తండ్రి గారు నాకు ఇచ్చి ఉన్నారు యేసయ్య గారు. మరి ఈ మాటను వివరించటకు చాలా గొప్పది, మనం వివరించలేము. కానీ మరి వివరిస్తే చాలా సవశక్తం అనేది దేవుడు. మరి అదే కాకుండా ఫస్ట్ అద్భుత కార్యం చేశాడు. ఏంటి మరి కానాన పెళ్ళిందులో మరి తల్లిగారు యేసుప్రభు వారు వెళ్ళినట్టు ఒక కానా పెళ్ళిందులో మరి గొత్త నీళ్లను ద్రాక్షారసంగా మార్చిన వారు అన్నారు. అంటే ఆయన ఏ కార్యము ఎక్కడికి వెళ్ళినా ఒక సూచక్రియ చేసేవారు అనమాట. గొప్ప దేవుడు ప్రభువారు. అంటే ఒక ఇలా మరి అనేక మంది మరి అక్కడ మొదటి నుంచి ఈ యొక్క కానా పెళ్ళిందులో దా నీళ్ళను ద్రాక్షారసం మార్చున్నారు. మరి కడపటి వారు కూడా మరి లాజరు అది లాజర్ గారు కూడా నిద్రించి ఉండగా ఇది కూడా లాస్ట్ ఫస్ట్ ఏమో ఆతవాము చేసినట్టు తప్పుతములను క్షమించిన వారే అన్నారు. ఇక్కడ దొ సిలువమాను మీద దొంగను క్షమించినారు. ఇది కూడా అక్కడ కానా పెళ్ళిందులో మొదట అద్భుత క్రియ ద్రాక్షారసము, రెండో ఆ లాస్ట్ ఫైలియర్లో ఇక మరి మరియా మాత యొక్క తమ్ముడు గారైన మరి లాజరు లాజర్ గారిని మరి జ్ఞాపకం ఆయన మరి క్షమించినారు. నిజమే, దేవుడి కృపను బట్టి. ఏంటంటే లాజర్ గారు ఆయనకి రాత్రి నిన్న నిన్న రాత్రి రాత్రి కానీ చెప్పున్నారు పాస్టర్ గారు. అంటే మరి వీరి ముగ్గురు కూడా తల్లిదండ్రులు లేకపోయినప్పటికీ ఆయన మాటలు అమూల్యమైనవి. ఎందుకంటే అన్న తల్లి తండ్రిని ఆయనంట, భర్త ఆయనంట, భార్య భర్త లేనంటే వాళ్ళకి భర్త కూడా ఆయనే అంటున్నాడు. తల్లిదండ్రులు లేని వాళ్ళకేమో తండ్రి తల్లి అయి ఉన్నారు, భర్త లేని వాళ్ళకి నీకు నేను భర్తనై ఉన్నాను అంటున్నాడు. దేవుడు ఎవరిని విడిచిపెట్టకుండా దేవుడు మరి ఆదాము మొదలుకుని నేటి వరకు కూడా అంత రీతిగా ఆయన వాక్యం అమూల్యమైనది. ఏ వాక్యంలో ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ అంత నాకు చదువు లేదు, నేను చదవ చదవలేను. కానీ కానీ బైబిల్లో మాత్రం మన దైవజనులు కానీ దైవ సేవకులు కానీ ఎవరైనా చెప్పినప్పుడు వింటే అసలు ఏంటి ఈ మర్మము, ఏపాటిది, మనం ఏపాటి వాళ్ళము, ఈ మాటలు అమూల్యమైన మాట, ఎండి బంగారం కంటే మిన్నైనదని సెలవిస్తూ ఉన్నారు. నిజమే, దేవుడు గొప్ప మాటలు. ఇటువంటి మాటలు మనం వింటూ ఉన్నాం. మనం ఎలా నడవాలో, ఎలా చేయాలో, ఎలా ఉండాలో అన్నీ తెలుసు. అయినప్పటికీ మనం పాపానికి పరుగులు పెడుతూ ఉంటాం మన పాదములు. మనం అటువైపు చూడకుండా మరి దేవుని కృపను బట్టి మరి ఆనాడు మన అయ్యగారు మన అందరినీ రక్షించుటకు అనేక మంది రాత్రి పగలు శ్రమపడి మన గ్రామాన్ని ఈ రీతిగా వృద్ధి పొందుటకు మన కోసం ప్రయాసపడి ఉన్నారు. ఆయన అయితే మధ్యవర్తిగా ఉన్నారు. మరి దేవునికి మరి మనకి మధ్యవర్తి అంట యేసు ఎవరు దైవజనులు. మరి నిజమే, ఆయనకి ఏనా ఏది లేనప్పటికీ ఇంత ఈ గ్రామాన్ని అంతటను ఈ గ్రామంలో కూడా ఆయన ఉండగా ఊరు ఫస్ట్ నాగేశ్వరరావు గారి ఇంటికాడ నుంచి ఈ యొక్క ఏటుగట్టు వరకు కూడా అందరికీ ఇంకా ఆరు ఈరు ఏ భేదం లేదు ఆయనకి. ఏ ఇల్లు ఈ ఇల్లు పెట్టాలని సమయం లేదు, సందేశం లేదు. అందరినీ కూడా దేవుని సువార్తమానం ప్రసరించారు. నిజమే, ఆ యొక్క తండ్రి చేసినట్టి గొప్ప సువార్తమానం మన అందరినీ కూడా ఈ యొక్క రారాజ మందిరం అనే సన్నిధికి మన అందరిని తోడుకొచ్చిందని నేను నమ్ముతున్నాను దేవుడి కృపను బట్టి. మరి మనకు అంతకన్నా మంచిగా చెప్పేవారు ఉన్నారు. అయినప్పటికీ ఆయన ముఖాముఖిగా దేవుని చూసి దేవుని చూసి దేవునితో మాట్లాడి దేవుని మాటలకు లోబడినట్టు వారు దైవజనులు ఉంటూ ఉండొచ్చు, కాదని నేను అన్నా. కానీ అంత పాస్టర్ గారిని ఎవరిని చూడలేదు నేను దేవుని కృపను బట్టి. అంటే అంత వినయ విధేయత మరి ఆ ఎవరు దేవుడిచ్చేది అది నన్ను అడిగితేనే. ఆయన దూలం కాసుకుని పాలతనం ఉండి ఆయన అంత విని విధేయతము మరి అటువంటిది ఆయనకి ఇచ్చాడంటే దేవుడి కృపే. అటువంటి ఆయన బిడ్డలుగా మరి ఆయన దేవుని బిడ్డలుగా మనం ఏర్పరిచున్నారు కనుక మనం అందరం కూడా మరి దేవుని వాక్యానికి లోబడి మరి అమ్మగారికి అయ్యగారికి మనం లోబడి జీవిస్తూ మరి ఆనాడు దొంగనే ఎలాగైతే ఆదమ్మ క్షమించి క్షమాపణ ఇచ్చారో ప్రభువారు, అలాగే దొంగ కూడా నేడే నువ్వు నా తావు కూడా పరదేశంలో ఉంది అని చెప్పి మరి యొక్క దొంగ కూడా రక్షణ వచ్చింది. ఆయనతో ఆయన పరలోకం వెళ్ళి ఉన్నారు. అట్టి భాగ్యం మనందరం కూడా ఆయనతో కూడి ఆయనలో ఉండేవారిగా అట్టి భాగ్యం దయచేయమని ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్. తండ్రి మహోన్నతుడు మహాగణుడు, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు వందనం చెల్లిస్తున్నాను తండ్రి. నిజమే ప్రభా, మరి గతించిన సంవత్సరం మొదలుకుని సంవత్సరాంత వరకు నా దయా కిరీటము నీ పైన మీ పైన ఉన్నదని సెలవిచ్చిన తండ్రి. మాకైనా బలమైన వారు, మాకైనా తెలివైన వారు, మాకైనా జ్ఞానులు అందులో అందరూ కూడా మరి అనేక మంది భూగర్భము కలిసిన వారు ఉన్నారు తండ్రి. మేమైతే మీ కృపను బట్టి, మీ దయని బట్టి, మీతో మేము సావాసం చేయటం బట్టి మమ్మల్ని ఈ స్థితిలో ఉంచి మరొక సంవత్సరం ఇది ఈ దినము మేము చూడటకు మాకు ఇచ్చిన భాగ్యం గొప్పది కనుక ఇది దాసు దాసులు ఇచ్చినట్టు వాక్య ప్రకారంగా వివరించుటకు మమ్మల్ని నిలబెట్టుకుని మరి మా తప్పులుంటే మమ్మల్ని క్షమించమని, మరి మీ చిత్తమైతే సంవత్సరం అంతవరకు మీ కాపుదల ఉంచి మేము నా తండ్రి మేము నడవచ్చినట్టు తావు నడుచుటకు మీ కృప మీ ప్రేమ దయచేయమని, మీరు అక్కడ ఆలస్యమైతే నైనా తన్న ప్రభు మరొకసారి కాల్చుకుంటే సహాయం చేయండి. లేని పక్షంగా మీతో మేము నిశ్చయంగా ఉంటకు అటు బాధ్యం మా తండ్రి గారు చెప్పున్నారు తండ్రి. నేను ఒక డెక్కైనా ఎవడో నన్ను చదివిచ్చున్నారు తండ్రి మోషే గారు నా తండ్రి నా తండ్రి నిజమే నా తండ్రి అబ్రహం నా తండ్రి ప్రభా, మరి మా పితరులైన నా తండ్రి ప్రభా దేవదాసయ్య గారు కూడా నైనా తండ్రి ప్రభా నేను ఒక డెక్కైనా నేను మోషే గారు చెప్పున్నారు, నా నమ్మిన బిడ్డను ఎవరిని విడవనని నా తండ్రి నా తండ్రి మన తండ్రి గారు కూడా చెప్పిన వారే అన్నారు. అలాగే మనందరం కూడా దేవునికి వారసులుగా సొత్తుగా వాడబడి ఆయన రెండో రాకడికి ఆయత్తపరచుటకు తోడు నడిపించిన గాక. ఆమేన్.
ఇచ్చినందుకు మరి ప్రసన్న కుమార్ గారికి నా యొక్క మరణాత. ప్రార్థన చేసుకుందాం. పులమాటి సువర్ణ గారు ప్రార్థన చేస్తారు. అలాగనే.
మహాగణుడు మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. ఇదిగో నేను ఎంపికలేని దాన్నైనా నన్ను ఎన్నిక చేసుకున్నందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. ఇదిగో నేను గడిచిన రాత్రి కాలంలో ఉదయకాలంలో చల్లని సజీవ రెక్కల చాటున మమ్మల్ని కాచి దాచి భద్రపరిచి దేవా మమ్మల్ని ఇక్కడ నిలబెట్టినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. ఈ దినాలు చూడండి ఎందరో దేవా మాకు ఇట్టి భాగ్యాన్ని దయచేసినందుకు నీకు స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. ప్రారంభ ప్రార్థనలో మీరున్న దేవ మీకు వందనాలు దేవా. పాడుకున్న పాటలు ఎందును స్తుతులు ఎందును దేవా, కార్యక్రమం అంతటిలోనూ ఆరాధనలో మీరు నడిపించినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. ఎక్కడిద్దరు ముగ్గురు కూడి నా నామమును ప్రార్థన చేస్తారో వారి మధ్యన ఉంటానని వాగ్దానం చేసిన వాగ్దాన పరుడు మా మధ్య తండ్రి గాను కుమారుడు గాను పరిశుద్ధాత్మ గాను మా మధ్యకు వచ్చిన దేవా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. ఇదిగో నేను మీ ప్రియ కుమారుని నిలబెట్టి దేవ మొదటి మాట దేవా మాకు వినిపించిన దేవానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరు క్షమించమని దేవా ఎంతో క్షమాపణ గల హృదయంతో దేవా మాట్లాడిన దేవా నీకు స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. కొట్టిన వారిని కొట్టలేదు, తిట్టిన వారిని తిట్టలేదు దేవా. ఎన్నో హింసలు పెట్టిన దేవా ఎంతో మంచి మనసుతో నీకు క్షమించా దేవా. అట్టి మంచి మనసును క్షమించే మనసును మేము కలిగి ఉండే కృప దయచేయమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. ఇంకా నన్ను బిడ్డలే దేవా ఇంకా ఆరు మాటలు చెప్పడానికి సిద్ధపడుచున్నారు దేవా. వారి నోటికి నీ వాక్కును అందించమని వారితో మాట్లాడమని అడుగుచున్నాను దేవా. అలరాత్మలు దూరపరచమని అడుగుచున్నాను దేవా. దుష్ట శక్తుల్ని దేవ పారద్రోలమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. ఇంతవరకు జరిగిన కార్యక్రమాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను దేవా. ఇక ముందు జరగబోయే కార్యక్రమం అంతటిలో నుండి మీరే అధ్యక్షత వహించమని సిలువనాథుడైన యేసుక్రీస్తు వారి నామాన్ని ప్రార్థించి మిక్కులు వినంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.